హాయ్ హలో అందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని. ప్రశాంత్ అన్న వీడియోస్ రావట్లేదు, మరి ఏమైంది ఆపేశారని చెప్పి చాలామంది రైతులు అడుగుతూ ఉన్నారు. నేను ఫీల్డ్లు తిరగడానికి అని చెప్పి కర్ణాటక వరకు అయితే, బళ్ళారి వరకు అయితే వెళ్ళడం జరిగింది. నల్లులు అటాక్ అయినవి ఇప్పటిదాకా మనం బాగున్నాయి అనుకున్న తోటలు ప్రతి ఒక్క ఫార్మర్ దగ్గర నుంచి ఈ ఏడు బాగున్నవి, ముప్పై క్వింటాలు వస్తవి అని చెప్పిన రైతుల తోటలు సడన్గా అటా ఏమంటారు అది నల్లులు అటాక్ వలన దిగుబడి అయితే తగ్గిపోయింది. ఆల్మోస్ట్ మనం ఇంకా ఒక పది క్వింటాలు, ఐదు ఆరు క్వింటాలు దిగుబడి ఎలా సెట్ చేసుకోవాలి, ఇప్పుడు అయిపోయిన క్రాప్కి ఉన్న పచ్చికాయలకి ఇంకా అదనంగా ఒక ఐదు క్వింటాల క్రాప్ ఎలా సెట్ చేసుకోవాలి, ఈ నల్లి తామర పురుగులకి ఏం స్ప్రే చేసుకోవాలి. ఆల్మోస్ట్ నేనైతే తోటను ఏరిచ్చాను. ఇది మా యొక్క మిరప తోట కనిపిస్తుంది కదా, గుట్ట, అది గుట్ట అండి, కొండ అంటారు గుట్ట. ఇది వాటర్ ట్యాంక్ వెనకాల. సో నేను ఏదున్నా ఎలా ఉన్నా మా యొక్క మిరప తోటలో ఉండి కేవలం నేనైతే చూపెట్టడం జరుగుతుంది. ఒక పది క్వింటాలు ఎకరానికి ఒక పది క్వింటాల క్రాప్ అయితే తెంపించాను. రేట్ ఉంటుందా ఉండదా అని చాలామంది రైతులు ఇబ్బంది పడి భయపడతా ఉన్నారు. రేట్ విషయంలో వచ్చేసరికి పదహారు నుంచి పద్దెనిమిది వేల మధ్యలో అయితే మ్యాక్సిమం ఉండ ఉండవచ్చు అని చెప్పి మనకు ఎక్స్పోర్టర్స్ బేయర్స్ బేయర్స్ అయితే చెప్పడం జరిగింది. ఈరోజు మనము సిక్స్టీన్త్ ఎపిసోడ్గా మన మిరప తోటలలో స్ప్రే చేస్తూ ఉన్నాను. కొంచెం ఫీల్డ్లు తిరిగాను. మనం చెప్పినటువంటి వెరైటీలు, చెప్పినటువంటి మందులు స్ప్రే చేసిన ప్రతి మిరప రైతుల తోట అయితే చాలా అద్భుతంగా ఉన్నవి. ఒకసారి నా యొక్క మిరప తోటను కూడా నేనైతే చూపిస్తాను, మీరైతే చూడండి. ఈరోజు పదహారవ ఎపిసోడ్ ఏం చేయబోతా ఉన్నాము. తోట నాటుకునే ముందు మనం ఏం ఆలోచించాలంటే నల్లులు అటాక్ అవుతాయని ప్రతి ఒక్కరికి తెలుసు. కాబట్టి నల్లులు అటాక్ అవుతాయని తెలిసినా కూడా మనం ముందుగా అంటే సెప్టెంబర్ కాకుండా ఆగస్టు కాకుండా జూలై ఎండింగ్ అంటే ఆగస్టు ఫస్ట్ వీక్లో తోట నాటుకుంటే ఒక క్రాప్ సెట్ అవుతుంది. నల్లి ఉద్ధృతి అలా ఉండదు, గుర్తుపెట్టుకోండి. ఒకసారి నా తోటను చూపిస్తాను చూడండి. ఒకసారి ఏరిచ్చిన తర్వాత తోట ఎలా అయిపోతుంది అంటే ఏమంటారు, బరుకు బరుకు ఎగురు లేకపోవడము అలా అయిపోతుంది. కాబట్టి మనం సెకండరీ క్రాప్ అయితే సెట్ చేసుకోవాలి. ఈరోజు మనం నల్లుల గురించి మాట్లాడుకొని నల్లులు ఏం స్ప్రే చేసుకోవాలి అతి తక్కువ ధరలలో ఇవాళ తెలుసుకుందాము. రేపటి వీడియోలో సెకండరీ గ్రోత్ కోసం ఏం వాడుకుంటే బాగుంటుంది. ఏరిచ్చిన తర్వాత సో అయినా కూడా మనకు ఈ కాయ క్వాలిటీ అనేది, కాయలు అనేవి ఇలా అయితే ఉండడం జరిగింది. ఇంకా మనకు పడాలి, ఇంకొక ఐదు నుంచి పది క్వింటాల వరకు అయితే క్రాప్ అయితే సెట్ చేసుకోవాలి. కాబట్టి కొమ్మలు సో ఇది ఏరిచ్చిన తర్వాత అయితే తోట అయితే ఇలా అయిపోయింది. సో ఇంకా ముదురు తోట ఉంది, అదిలో మాత్రం కాయ మాత్రం చెట్టుకి మనకు అది కూడా చూపిస్తాను వీలైతే. సో రైతు సోదరులకు ఈరోజు అతి తక్కువ ధరలలో నేను నల్లులకు, ముడతకి, వెనక ముడత, ముందు ముడత, నల్ల తామర పురుగులు, ఎర్ర నల్లికి చాలా తక్కువ ధరలలో. సో మనకు ఈ కీఫను, సో కీఫన్ అనేది పిఐ కంపెనీ కదా ఇది, పిఐ. సో పిఐ కంపెనీ వారి కీఫన్ కీఫన్ కానీ నేను తైచి తెచ్చుకుందాం అనుకున్నా, కానీ నాకు నిచ్చెని వాళ్ళది ఇక్కడ తైచి అవైలబుల్గా లేదు. తైచి తెచ్చుకుంటే ఇంకా బెటర్గా ఉండేది. సో తైచి కానీ కీఫన్ కానీ, సో రెండిట్లో ఏదో ఒకటి. ఇందులో ఉండేది టోల్ఫెన్ ప్రాడ్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఈసీ అనే టెక్నికల్ ఉంటుంది. ఇది ఎకరానికి ఐదు వందల ఎంఎల్ అంటే హాఫ్ లీటర్ చొప్పున దీన్ని స్ప్రే చేయండి. అలాగే ఈ అబాసిన్, క్రైస్టల్ వారి అబాసిను మనము స్టార్టింగ్లో ఛానల్ పెట్టినప్పుడు దీన్ని మనమే పరిచయం చేశాము. Abamectin one point nine percent అంటే కింద రెడ్ మైట్స్ ఏదైతే ఉందో ఎర్రనల్లుల్ని కూడా నాశనం చేసేది అబాసిన్. ఎర్రనల్లితో పాటు వెనక్కి ముడత, సో వెనక్కి ముడత పోవాలి, ముందు ముడత పోవాలి. నల్ల తామర పురుగులు, ఎర్రనల్లులు, పూతలలో ఉన్న బ్లాక్ ట్రిప్స్ కూడా కంట్రోల్ కావాలి. కాబట్టి ఇవి రెండు అయితే ముందు ముడత క్లియర్ అయితే మన గ్రోతింగ్ నీట్గా వస్తుంది. ఇది గుర్తుపెట్టుకోండి. మీరు సెకండరీ గ్రోత్ కోసమైనా నల్లులకి కొట్టకుండా ఒకవేళ ఐదు రోజులకు ఒకసారి హెవీ డోసులు మీరు ఇప్పటిదాకా ఎక్స్పోనర్స్లు, గ్రాషాలు, షిన్వాలు అండ్ తర్వాత రేషన్ బ్యాండ్లు ఇవన్నీ వాడారు కదా, సో అయినా కూడా కంట్రోల్ కావట్లేదు, ఏది కూడా కంట్రోల్ కాదు. ఐదు రోజుల వరకు కంపల్సరీ మందు అయితే స్ప్రే చేసుకోండి. ఈ జనవరి నెలలో సెకండ్ క్రాప్ ఎలా సెట్ చేయాలనేది నేను వీడియోలో తెలియజేస్తాను. సో కొంచెం నాకు వేరే వర్క్ ఉండడం వలన వీడియోస్ అనేది రెగ్యులర్గా చేయలేకపోయా. ఫీల్డ్కి వెళ్ళానండి, కర్ణాటక వెళ్ళాను, అటు ఆర్ఎండికి వెళ్ళాను. ఇటు చూస్తేనేమో ఫార్మర్ ఫీడ్బ్యాక్ కోసం వెళ్ళడం జరిగింది. నేను ఏదైతే ఉందో నేను జెన్యున్గానే మా యొక్క మిరప తోటలలో ఉండి నా తోటను కూడా కాన్సన్ట్రేషన్ చేసుకుంటా, అటు నా ఓన్ వర్క్ కూడా ఉంటుంది. కాబట్టి ఈరోజు ఈ అబాసిన్ అనేది ఎకరానికి హండ్రెడ్ ఎంఎల్, వంద ఎంఎల్ మాత్రమే వాడుకోండి. కీఫన్ అనేది హాఫ్ లీటర్. సో ఇది వచ్చేసరికి ఐదు వందల యాభై రూపాయలు. దీని ప్రైస్ వచ్చేసరికి మనకు సో దీని ప్రైస్ అయితే నేను మర్చిపోవడం జరిగింది. రెండు కలిపి కూడా మనకు పదహారు వందలు పదిహేను వందల లోపల అయితే అయిపోతుంది. అయితే ఎవరైనా మీకు తోటలు ఎలా ఉన్నవి దయచేసి ఫీల్డ్ పెట్టేటప్పుడు రైతులు కూడా ఒక డబ్బులకి నేను ఇస్తాను నా సీడ్ అని చెప్పని చెప్తూ ఉంటారు. కాబట్టి అలా ఎవరు కూడా మీరు మీరు వేసుకున్నది మీకే తెలుసు, మీరే చెప్పండి. ఎందుకు అంటే మిమ్మల్ని నమ్మి ఆ వేరే రైతు కూడా వేసుకుంటాడు. మనకు చిన్న పిల్లల నుంచి పెంచుతాం ఎలాగనో సీడ్ అలా గుర్తుపెట్టుకోండి. ఇవాళ చాలా రకాల కంపెనీలు వచ్చేవి, ఏముండదు ఆడ. ఇప్పుడు చాలా రకాల మందుల గురించి చెప్తా ఉన్నారు కదా, దాని గురించి కూడా ఒకటి చెప్తా. ఏంటంటే ఇవాళ ఈ కొత్త మందు వచ్చింది, ఆ కొత్త మందు వచ్చింది, అన్నీ రైతుకు ఒక ఆశ, హద్దు లేనటువంటిది. అది స్ప్రే చేసుకుంటా ఇది కొట్టుకుంటా పోతా ఉన్నాడు. ఇందులో ఉండే టెక్నికలే కొత్త మీ పేరు పెట్టి అందులో చేస్తారు, గుర్తుపెట్టుకోండి. సో ఇది నేను చెప్పాలనుకున్న ఇన్ఫర్మేషన్. అలాగే ఎవరైనా ఆకలితోటి అల్లాడిపోయి రోడ్ల మీద కానీ ఎక్కడైనా ఊళ్ళల్లో కానీ ఉన్నటువంటి ఎవరైనా, సో అంటే వాళ్ళకి తినడానికి తిండి లేని వాళ్ళు, నేను మొన్న ఒక వీడియో చూశాను. ఆ వీడియోలో నెంబర్ కూడా లేదు, పాపం చిన్న పిల్ల. సో మూడా నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు మ్యాక్సిమం ఉండొచ్చు. ఎంగిలి మెతుకులు ఆ పళ్ళెంలో తిన్నటువంటి మెతుకులు ఎత్తు ఎత్తుక్కొని కూడా అందులో నుంచి ఒక్కొక్క మెతుకు తీసుకుంటా ఉన్నది. అలాంటి వాళ్ళు ఎక్కడైనా కనిపిస్తే హెల్ప్ చేయండి. అలాగే ఫార్మర్ని కూడా మిర్చి అమ్మేటప్పుడు కానీ మార్కెట్కి వెళ్ళేటప్పుడు కానీ మీరు దగ్గరుండి కాటాలనేది వేయించండి, జాగ్రత్తగా ఉండండి. మీరు అమ్మే రేట్ ఎంత, ఆడ ప్రింటింగ్లో రేట్ ఎంత అయింది, ప్రతిదీ కూడా క్యాలిక్యులేట్ చేయండి. తాలకాలు ఎంత పోతుంది, మార్కెట్ అప్డేట్ కూడా మనం ప్రతిరోజు మన ఛానల్ ద్వారా వస్తుంది. సో గుర్తుపెట్టుకోండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి తోటి రైతులను షేర్ చేయండి. సో బాయ్, ధన్యవాదాలు.